హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకి గ్రీన్ సిగ్నల్, సుప్రీంకోర్టు తీర్పండి. ఆ వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ మీ వరకు అయితే రీచ్ అవుతుంది. ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఓటింగ్ ప్రక్రియ వచ్చే నెల మూడవ తేదీన ప్రారంభించేందుకు అధికారులు అయితే సన్నాహాలు సిద్ధం చేస్తూ ఉన్నారండి. ఎన్నికల విధుల్లో భాగస్వాములు అయ్యే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, కేంద్ర సర్వీసుల్లో పనిచేసే సిబ్బంది, దివ్యాంగులు, ఎనభై ఐదు సంవత్సరాలుగా దాటిన వయోవృద్ధులకు పోస్టల్ బ్యాలెట్ ద్వారా అయితే ఓటు హక్కును వినియోగించుకునేందుకు కేంద్ర ఎన్నికల సంఘం వెసులుబాటు ఇచ్చిన విషయం తెలిసిందే. ఈ అవకాశాన్ని ఎంచుకునేందుకు దివ్యాంగులు, వయోవృద్ధులు మాత్రమే కాకుండా కొంతమంది తీవ్రంగా ప్రయత్నిస్తున్నారని అయితే సుప్రీంకోర్టు వివిధ కోర్టులకైతే హైకోర్టులకు చెందిన ఇరవై ఒక్క మంది రిటైర్డ్ న్యాయమూర్తులు సుప్రీం ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ లేఖ రాశారు. దీనిపై నియంత్రించడానికి స్పష్టమైన చర్యలు తీసుకోవాలని విన్నవించారు. ఇందులో రాజకీయ పార్టీలు బలవంతాలు కూడా ఉన్నాయని అయితే పేర్కొన్నారు. న్యాయ న్యాయ వ్యవస్థను కాపాడుకోవాల్సిన పరిస్థితులు అయితే తీసుకురావాలని అయితే ఈ విధంగా సుప్రీంకోర్టు హైకోర్టులకు ఆదేశాలు జారీ చేసింది.